హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో kunafa చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ఇక్కడ ముందుగా పేనీలు తీసుకుంటున్నాను. పేనీలు ఈ గ్రాసరీ షాపులలో లేదంటే బేకరీలలో ఎక్కువ దొరుకుతాయి. వీటికి బదులు ఫ్రైడ్ సేమియా కూడా చేసుకున్న బాగుంటుంది. అయితే ఇవి అవైలబుల్ ఉంటే వీటిని తీసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఈ పేనీలను నేను పావు కేజీ తీసుకుంటున్నాను, అంటే 250 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. దీనిపైన 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసి ఇదంతా కూడా దీనికి నెయ్యి పట్టేటట్టు బాగా కలిపేసేయాలి. అట్లాగే ఇదంతా కూడా చిన్న చిన్నగా అయిపోతుంది కాబట్టి ఇట్లా నెయ్యి కలిపేసి దీన్ని పక్కన పెట్టేసేద్దాం. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి 100 ml వరకు వేడి చేసిన పాలు పోస్తున్నాను. అలాగే 4 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేస్తున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే కనుక కస్టర్డ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని మెల్లమెల్లగా కలుపుతూ ఇలా చిక్కబడేంత వరకు కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఈ రకంగా చిక్కగా అయిన తర్వాత దీంట్లోకి 1 ఇంచు వరకు చీజ్ వేస్తున్నాను. తర్వాత ఇది కూడా పూర్తిగా కరిగేటట్టు మంచిగా కలపాలి. అలాగే ఇలా ఒక నిమిషం వరకు కలిపిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ దొరకకపోతే పాలపైన అట్టు ఉంటుంది కదా, దాన్ని బీటర్తో ఇట్లా బీట్ చేస్తే లైట్గా క్రీమ్ లాగా అవుతుంది. దాన్ని కూడా వేసుకున్నా బాగుంటుంది. మనం వేసిన చీజ్ అలాగే క్రీమ్ అంతా కూడా మంచిగా కలిసేటట్టు ఇట్లా కలిపేసి ఒక నిమిషం వరకు కలపాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన మరొక బౌల్ పెట్టేసి దాంట్లోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. అంటే దాదాపు కప్పు 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఆ కప్పు షుగర్ వేసిన తర్వాత ఏ కప్పుతో షుగర్ వేసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా వేసేసి ఇలా అంతా షుగర్ కరిగే వాటికి కలపాలి. ఈ షుగర్ సిరప్ మామూలుగా పాకం రావాల్సిన అవసరం లేదు. గులాబ్ జామున్కి ఎట్లాగైతే చేసుకుంటామో ఆ రకంగా ఉండేటట్టు చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసేయాలి. ఊతప్ప చేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టేసిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి ఇదంతా కూడా ఈ బౌల్కి అంటే ఈ ప్యాన్కి అప్లై చేసేయాలి. ఈ ప్యాను అడుగు భాగమే కాకుండా ఇట్లా చుట్టూ కూడా మంచిగా నెయ్యి అప్లై చేయాలి. తర్వాత దీంట్లోకి మనం ముందుగా నెయ్యి వేసి కలిపి ఉంచిన పేనీలను దీంట్లో సగం వరకు వేసేసుకోవాలి. తర్వాత దీన్ని పప్పు రుద్దేదాంతో ఇట్లా లైట్గా ఇట్లా ప్రెస్ చేయాలి. అంటే పేనీలు మొత్తం కూడా సమానంగా ఉండేటట్టు ఇట్లా ప్రెస్ చేసిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసిన క్రీమ్ ఉంది కదా, దాన్ని అంతా కూడా దీంట్లోకి వేసేసి ఇది కూడా పేనీలు ఎంతవరకు అయితే సమానంగా అన్నామో అలాగే దీన్ని కూడా ఇట్లా సమానంగా అనాలి. క్రీమ్ అంతా కూడా సమానంగా అన్న తర్వాత దీనిపైన కట్ చేసిన చీజ్ వేస్తున్నాను. ఈ చీజ్ అయితే దాదాపుగా 20 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ చీజ్ చిన్న ఇట్లా తురిమేసి వేసుకుంటే బాగుంటుంది. ఇది వేసిన తర్వాత మళ్ళీ మిగిలిన పేనీలు కూడా వేసేసి పప్పు రుద్దేదాంతో ఇట్లా లైట్గా మళ్ళీ ప్రెస్ చేయాలి. తర్వాత ఈ ప్యాన్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టకుండా వేరే ఒక ప్యాన్ పెట్టేసి దానిపైన ఇది పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక 20 నిమిషాల వరకు ఇలాగే ఉంచేయాలి. 20 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక దోశ ప్యాన్ తీసుకొని దీన్ని ఇట్లా రివర్స్ చేసేసుకోవాలి. చూడండి, అడుగున ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి. మామూలుగా ఇవి పేనీలు మరీ బ్రౌన్ కలర్ వస్తే బాగుండదు అనేసి నేను లైట్గానే ఉంచాను. ఇంకా కొంచెం కావాలంటే ఇంకొక 10 మినిట్స్ వరకు ఉంచండి. ఇంకా ఫ్రైడ్ సేమియా అయితే ఇంకా అరగంట వరకైనా ఉంచాలి. అప్పుడే అవి చివరికి బ్రౌన్ కలర్ లాగా అవుతాయి అన్నట్టు. నేను పేనీలు కదా అనేసి ఎక్కువసేపు ఉంచలేదు. ఇలాగే మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత దీనిపైన చిన్నగా కట్ చేసిన సాల్ట్ లేని పిస్తా వేస్తున్నాను. అంటే సాల్ట్తో వేయించిన పిస్తా కాకుండా మామూలుగా పిస్తా ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసి వేసేస్తున్నాను. ఇప్పుడు చివరగా ముందుగా ప్రిపేర్ చేసిన షుగర్ పాకం ఉంది కదా, దాన్ని ఇట్లా లైట్గా పైనుండి వేసేయాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఉంచేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి kunafa చేసుకోవడం. తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేసేసుకొని తింటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను కూడా ఇది మా ఇంట్లో చేయడం సెకండ్ టైం, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా బాగా కుదిరింది. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టపడ్డారు. మీరు కూడా ఇలాగే మీ ఇంట్లో ప్రిపేర్ చేస్తే మరి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా ఇంత మంచి రెసిపీని మరికొంతమందికి షేర్ చేయండి. ఇప్పటివరకు ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. అలాగే ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.